నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పౌష్టికాహారం పంపిణీ చేసిన రోటరీ క్లబ్ సభ్యులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ఆధ్వర్యంలో నిడదవోలు మండలం కాట కోటేశ్వరం గ్రామానికి చెందిన రొటేరియన్ గుంటుపల్లి శ్రీనివాసరావు సతీమణి శ్రీమతి సత్యకుమారి పుట్టినరోజు సందర్భంగా నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు వారి సహాయకులకు పౌష్టికాహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ నిడదవోలు అధ్యక్షులు ఆర్టీఎన్ కొర్లేపర వెంకటరత్నకుమార్, కార్యదర్శి ఆర్టీఎన్ అనంతపల్లి కృష్ణ చైతన్య, కోశాధికారి ఆర్టీఎన్ కోటిపల్లి నాగవెంకట సత్యనారాయణ, దారపురెడ్డి శ్రీరామ ప్రతాప్ మరియు రొటేరియన్స్ పాల్గొన్నారు.
సార్ గారు చూడండి. పడుకోండి సార్.
సత్యవతి రెండు.
లక్ష్మీకాంత్ చూడండి. లక్ష్మీకాంత్
లక్ష్మీకాంత్.
సాయిరామ్. కంగారు పడకండి. అమ్మా, ఆపండి సార్. సరే అయిపోండి సరే సరే సార్ ఏమండి సాయిరామ్ ఇచ్చండి. ఇంకో రెండు ఇచ్చేయండి. పట్టుకోండి సాయిరామ్. సాయిరామ్ అమ్మ ఇటు చూడు.
రన్నింగ్ ఇక్కడ కొడితే ఫోటో వచ్చేస్తుంది.
వీడి పేరేంటి? మీ పేరు
వస్తుంది కదా, కింద కొడితే ఫోటో పడిపోద్ది.
అమ్మాయి, స్వామి గారు ఇటు చూడండి అమ్మా. సార్.
ఇది వీడియో.
రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు నమస్కారము. ఈరోజు మా క్లబ్ వాస్తవ్యులు శ్రీ గుంటుపల్లి శ్రీనివాసరావు గారి భార్య శ్రీమతి సత్యకుమారి గారి పుట్టినరోజు సందర్భంగా వారు ఈ నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పౌష్టికాహారం పంపిణీ చేశారు మా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ద్వారా. ఈ మా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం.